రాత్రిపూట అయిపోయింది. ఇంద్రజిత్తు యుద్ధం చేయవలసినంత వరకు చేసి చాలామంది వానరుల్ని, కొన్ని కోట్ల మంది వానరుల్ని వధించేశాడు అప్పటికే. అందులో వానర వీరుల్లో ఎందరో బ్రహ్మాస్త్రం చేత అంగదుడు, మైందుడు, ద్వివుదుడు, గజుడు, గవాక్షుడు, శరభుడు అందరూ జాంబవంతుడితో సహా మొత్తం పడిపోయారు. బ్రహ్మాస్త్రం దెబ్బకి ఒక్క హనుమంతుడు మాత్రమే విదిలించుకొని లేచాడు, ఓపిక చేసుకున్నాడు. బ్రహ్మాస్త్రం వీడిపోయింది హనుమంతుడికి. వానరుల్ని బ్రహ్మాస్త్రం బంధించేసింది. అప్పుడు ఈ సందర్భాన్ని చూశాడు విభీషణుడు. చూసి ఆ అయ్యో ఎంత బాధపడుతున్నారు, వీళ్ళలో బ్రతికిన వాళ్ళు ఎంతమంది, ప్రాణాలు పోయిన వాళ్ళు ఎంతమంది, స్పృహ లేకుండా పడిపోయిన వాళ్ళు ఎంతమందో పరిశీలిద్దాము అని చెప్పేసి ఒక కాగడా పట్టుకుని విభీషణుడు చీకట్లో వస్తూ ఉన్నాడు. అప్పుడు హనుమంతుడు లేచాడు. లేచి హనుమంతుడిని చూశాడు విభీషణుడు. హనుమంతుడు విభీషణుడు ఇద్దరూ కలిసి ప్రాణాలు పోయిన వాళ్ళు ఎంతమంది, మన వాళ్ళు వానర వీరులు బ్రతికిన వాళ్ళు ఎంతమంది చూద్దాము అని వెతుకుతూ వస్తూ ఉంటే జాంబవంతుడు కనబడతాడు వీళ్ళిద్దరికీ కూడా, హనుమంతుడికి విభీషణుడికి. అయ్యో తాత పడిపోయావా అని చాలా బాధగా దగ్గరకు వస్తారు విభీషణుడు హనుమంతుడు. చెయ్యి పట్టుకుంటారు. పట్టుకొని ఏమిటి బాగా బాణాల చేత బాధపడుతున్నావు అని విభీషణుడు ఈ జాంబవంతుడిని అడుగుతాడు. అడిగినప్పుడు నేను మీరెవరో గుర్తుపట్టలేకపోతున్నా అంటాడు జాంబవంతుడు విభీషణుడితో. హనుమంతుడు కాగడా పట్టుకుని నిలబడతాడు. హనుమంతుడు విభీషణుడు ఇద్దరూ కూడా ఆ వానర సైన్యానికి రాక్షస సైన్యానికి జరిగిన యుద్ధంలో ఇంద్రజిత్తు వేసినటువంటి బ్రహ్మాస్త్రానికి కొన్ని కోట్ల మంది స్పృహ కోల్పోయిన తర్వాత ఇక యుద్ధం అయిపోయింది, రామలక్ష్మణులు మరణించారు అని అనుకొని ఇంద్రజిత్తు వెళ్ళిపోతాడు అక్కడి నుండి లంకకి. వెళ్ళిపోయిన తర్వాత అందరూ పడిపోతారు, కానీ హనుమంతుడు మాత్రం బ్రహ్మాస్త్రం నుండి తేరుకుంటాడు. తేరుకొని లేచి విభీషణుడితో కలిసి కాగడా పట్టుకుని తిరుగుతూ ఉంటారు రాత్రిపూట. ఆ సమయంలో జాంబవంతుడి దగ్గరికి రావటం జరుగుతుంది. వీళ్ళిద్దరు వచ్చిన సమయంలో జాంబవంతుడు మాట్లాడుతున్నాడు, అతి కష్టం మీద మాట్లాడతాడు. కశ్చిదార్య శరైస్తీక్ష్ణైర్న ప్రాణాధ్వంసితాస్తవ విభీషణ వచశ్రుత్వా జాంబవాన్ వృక్షపుంగవః. భల్లోకంలో శ్రేష్ఠుడు జాంబవంతుడు. విభీషణుడు.